అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం నిరంకుశత్వంగా ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసే విధంగా విధానాలు అవలంబిస్తుంది. అట్లానే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ వ్యవస్థని అడ్డుపెట్టుకొని కూడా అస్తవ్యస్తం చేయాలని చూస్తుంది. వాటన్నిటిని ఎదిరించి నిలబడుతున్నటువంటి కేరళకు దేశవ్యాప్తంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా రేపు 10, 11 తేదీల్లో జరుగుతున్నటువంటి సభలు, సమావేశాలకు సంపూర్ణంగా కేరళని నిలబెట్టడం కోసం, వామపక్ష ప్రభుత్వాన్ని నిలబెట్టడం కోసం సంపూర్ణ మద్దతు ప్రకటించాలని సభలు, సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాల హక్కుల్ని హరించేటటువంటి విధానాలు, అట్లానే రాష్ట్రాల యొక్క ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేటటువంటి విధానాలకు స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళకైనా అటువంటి పద్ధతిలో లేకపోతే ఖచ్చితంగా ఇలాంటి పోరాటాలు దేశవ్యాప్తంగా కేరళకు సంఘీభావంగా పోరాటాలే కాదు, ప్రత్యక్షంగా కూడా పాల్గొనేటటువంటి పరిస్థితి ఏదైతుందో మరింత ఉధృతం చేసేటటువంటిది వస్తుంది. ఇప్పటికైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి ఆ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఇప్పటికి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక వనరులు ఇవ్వాలి. అనేక విపత్తులు ఎదుర్కొంటున్నటువంటి ఆ రాష్ట్రము అనేక వాటిలలో విజయాలు కూడా సాధిస్తుంది. కేరళ యొక్క నూతన పాలసీ ఏ విధానాలు అవుతుందో అది భారతదేశానికి ఆ మోడల్ కూడా అవసరం ఉంది అని మేము భావిస్తున్నాం. కాబట్టి పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ప్రజా పరిపాలన, ప్రజల యొక్క మద్దతుతో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, వ్యవసాయ కార్మికులు, రైతులు, ప్రజానికం పైన ఉందని భావించి రేపు ఈ సభలు జరుపుతున్నాం. అందరూ కూడా భాగస్వామ్యమై జయప్రదం చేయాలని కోరుతున్నాం.
Down.